హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు రైతులకు ఊహించని శుభవార్తనైతే తెలిపారు. రైతుల యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకం పేరుతో నేరుగా రైతుల ఖాతాలలో ఎన్నికల మేనిఫెస్టోలో విడుదల చేసిన విధంగా ఇరవై వేల రూపాయలైతే రైతుల ఖాతాలలో జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇదివరకే క్రిందటి ప్రభుత్వంలో కూడా ఈ పథకానికి సంబంధించి పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రైతుల ఖాతాలలో కూడా జమ అయ్యాయి. కానీ ఈసారి కూటమి ప్రభుత్వం అనేది కూడా ఏర్పడిన తర్వాత ఎన్నికల మేనిఫెస్టోలో తెలిపిన విధంగా మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు రైతులకు ఆర్థిక సాయంగా అయితే ఈ పథకం ద్వారా అందించాలని ఇరవై వేల రూపాయలు అయితే ప్రతి ఏటా ఇస్తామని అయితే పేర్కొనడం జరిగింది. పేర్కొన్న ప్రకారము రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు అన్ని రంగాల్లో అయితే సిద్ధం చేశారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, ఎందుకంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎందుకంటే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి అంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేయవలసింది. కానీ అనేక కారణాల వల్ల ఈ డబ్బులు అనేది కూడా వాయిదా అయితే వేయడం జరిగింది. ఇప్పుడు ఖచ్చితంగా అయితే రైతుల ఖాతాలలో ఆర్థిక సాయం అందించాలని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు అయితే అసెంబ్లీలో జరిగిన కేబినెట్ మీటింగ్లో కూడా ఈ పథకానికి అయితే చర్చలు అయితే జరిపారు. పూర్తిగా అయితే క్రిందటి ప్రభుత్వంలో లబ్ధి పొందిన రైతులందరికీ కూడా మరొకసారి ఇంటింటి సర్వే అనేది కూడా నిర్వహించి జిల్లాల వారీగా అంటే నిజమైన రైతులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఈ పథకానికి సంబంధించి అర్హులుగా గుర్తించి వారి ఖాతాలలో కూడా డబ్బులు జమ చేస్తామని అయితే తెలిపారు. ఎందుకంటే ఇప్పటికే ఈ సర్వే అనేది కూడా కంప్లీట్ చేసినప్పటి నుంచి ఐదు నుంచి ఆరు లక్షల మందిని అయితే తొలగించడం జరిగింది. ఇక అర్హతల విషయానికి వస్తే ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి అయితే ఖచ్చితంగా ఆధార్ లింక్ అనేది కూడా చేసుకుని ఉండాలి. ఆధార్ లింక్తో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకుని మీ యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేసుకోవాలి. రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా ప్రతి రైతు కలిగి ఉండాలి. ఇంట్లో ఎంతమంది రైతులు ఉంటే అంతమందికి కూడా ఈ పథకం అనేది కూడా వర్తించదు. ఇంటికి ఒక రైతుకు మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా జమ చేస్తారు. వెంటనే కూడా ఇంకా ఎవరైనా ఆధార్ సీడింగ్ చేయించుకున్నట్లయితే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి వెంటనే కూడా ఆధార్ సీడింగ్ చేయించుకోండి. ఎందుకంటే ఎక్కువ రోజులు కూడా టైం లేదు కాబట్టి ఖచ్చితంగా అయితే ఆధార్ సీడింగ్ చేసుకుంటేనే మీ యొక్క ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పటికే ఈ డబ్బులు అనేది కూడా జమ చేయవలసింది. కానీ అనేక వరదలు వర్షాల కారణంగా అయితే పంటలు అనేది కూడా నాశనం అవడం జరిగింది. అంటే పంటలు అనేది కూడా వరదల వల్ల కూలిపోవడం జరిగింది. అలా నష్టపోయిన రైతుల ఖాతాలలో కూడా ఈ రైతు అంటే రైతులకు మేలు చేయాలని ఒక ఉద్దేశంతో పంటల బీమా అనే దాన్ని కూడా తేవడం జరిగింది. ఉచిత పంటల బీమాను కూడా ఇప్పటికే అమల్లో ఉంది కాబట్టి వెంటనే కూడా అప్లై చేసుకోవాలని అయితే మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు పేర్కొన్నారు. అదేవిధంగా నియోజకవర్గాల వారీగా అయితే పర్యటించారు కూడా. ఎందుకంటే ఖరీఫ్ సీజన్కి సంబంధించి భారీగా నష్టపోయిన రైతులందరికీ కూడా నష్టపరిహారము, అలా అదేవిధంగా నిత్యావసర నిత్యావసర సరుకులు అనేది కూడా పంపిణీ చేయడం జరిగింది. ఈ పథకం కోసం అయితే ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు అయితే విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే నష్టపోయిన రైతులందరికీ కూడా నష్టపరిహారం కింద డబ్బులు అనేది కూడా ఇవ్వబోతుంది. అంతేకాకుండా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేయవలసింది. కానీ పంటలు నష్టపోయిన రైతులందరికీ కూడా మేలు చేయాలని ఒక ఉద్దేశంతో ఈ ఉచిత పంటల బీమా అనేది కూడా విడుదల చేశారు. త్వరలోనే అంటే మరో రెండు రోజుల్లోనే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రాబోతుంది. రైతుల యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు తొలి విడతగా అంటే రెండు విడతల్లో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలుపుతున్నారు. కానీ ఇంకా మనకి సరైన అప్డేట్ అనేది కూడా లేదు కాబట్టి ఖచ్చితంగా ఒకేసారి జమ చేస్తారా లేదా రెండు విడతల్లో జమ చేస్తారా అనే దానిపైన ఖచ్చితంగా అయితే కేబినెట్ ఆమోదం తెలుపుతుంది. ఒకేసారి జమ చేసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు ఇచ్చినట్లయితే కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తుంది. అప్పుడు మొత్తము ఇరవై ఆరు వేల రూపాయలు అయితే రైతులకు జమ చేయవలసి ఉంటుంది. అది కూడా రైతులకు ఊహించని శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకవేళ ఏమైనా తక్కువ అమౌంట్ అనేది కూడా వేసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో కూడా జమ చేస్తారు. ఇంకా ఎవరైనా మీరు మీ యొక్క ఆధార్ కార్డు పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ చేయించుకున్నట్లయితే వెంటనే కూడా ఆధార్ సీడింగ్ చేయించుకోండి. ఎందుకంటే నిర్లక్ష్యం అయితే ఎవరు కూడా చేయొద్దండి. నిర్లక్ష్యం చేశారంటే ఈ పథకానికి కూడా ఖచ్చితంగా అయితే అనర్హులు అవుతారు. ఇక అనర్హుల విషయానికి వస్తే కనుక ఎవరైనా మీ యొక్క పట్టాదారు పాస్బుక్లు అనేది కూడా పొందకుండా ఈకేవైసీ అదేవిధంగా ఆధార్ సీడింగ్ చేయించుకొని వారు అనర్హులవుతారు. రేషన్ కార్డు ఖచ్చితంగా అయితే ఏపీలో నివసిస్తున్నట్లుగా రేషన్ కార్డు అయితే కలిగి ఉండాలి, ఆధార్ కార్డు కూడా కలిగి ఉండాలి. అదేవిధంగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకి ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకుని ఉండాలి. ఇన్కమ్ ట్యాక్స్ హోల్డర్స్ హోల్డర్స్ అయితే ఉండకూడదు. ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ అనేది కూడా పే చేస్తున్న వాళ్ళకైతే ఈ పథకానికి అయితే అనర్హులు అవుతారు. అదేవిధంగా నాలుగు చక్రాల వాహనాలు అనేది కూడా కలిగి ఉండకూడదు. అలా కలిగి ఉన్న ఎడల ఈ పథకానికి ఖచ్చితంగా అయితే అనర్హులు అయితే అవుతారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ కూడా పదే పదే చెప్పడం ఏమిటంటే ప్రతి రైతు కూడా ఈ డబ్బులు అనేది కూడా లబ్ధి పొందాలంటే వెంటనే కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ చేయించుకోండి. డబ్బులు అనేది కూడా నేరుగా అయితే మీ యొక్క ఖాతాలలో జమ చేసేందుకు మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు అందరూ కూడా ఈ పథకానికి ప్రతిష్టాత్మకంగా తీసుకొని రైతులకు మేలు చేయాలన్న ఒక ఉద్దేశంతో రైతుల ఖాతాల్లో కూడా డబ్బులు జమ చేసేందుకు అన్ని విధాలుగా అయితే సిద్ధం చేశారు. ఇప్పటికే జిల్లాల వారీగా పర్యటిస్తున్నారు. నియోజకవర్గాల వారీగా, జిల్లాల వారీగా సర్వేలు అనేది కూడా కంప్లీట్ అయ్యాయి. ఇక అర్హుల జాబితాను కూడా విడుదల చేసి రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ధీమా అయితే వ్యక్తం చేశారు. ఖచ్చితంగా ఒకటి రెండు రోజుల్లో కూడా ఈ డబ్బులు రైతుల యొక్క ఖాతాలలో కూడా జమ జమ అవుతాయి. మొదటగా అయితే అర్హుల జాబితాను కూడా విడుదల చేస్తారు కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా ఆధార్ సీడింగ్ చేయించుకోండి. అలాగే ఈ డబ్బులు అనేది కూడా ఒకే విడతలో వేస్తారా లేదా రెండు విడతలకు రెండు విడతల్లో డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాల్లో జమ చేస్తారనే దాని గురించిపై నెక్స్ట్ వీడియోలో కూడా ప్రతి రైతుకు కూడా మన ఛానల్ ద్వారా వెంటనే కూడా తెలియజేస్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి, రైతులకు మన వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే ఒకవేళ వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకున్నట్లయితే వెంటనే కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకున్నారంటే ఈ పథకానికి సంబంధించి అర్హులు అయితే పొందగలుగుతారు. అదేవిధంగా డబ్బులు అనేది కూడా నేరుగా అయితే రైతుల యొక్క ఖాతాలలో కూడా జమ అవడం జరుగుతుంది. ఎందుకంటే ఒకవేళ ఏమన్నా మిస్ అయ్యారంటే మీకు పూర్తిగా అయితే ఇరవై వేల రూపాయలు అనేది కూడా ప్రతి రైతు కూడా కోల్పోతారు. అర్హత ఉండి కూడా ఎందుకు ఈ డబ్బులు అనేది కూడా పోగొట్టుకోవాలి? ఖచ్చితంగా అయితే మీరు నేను చెప్పినట్లయితే మీ యొక్క ఆధార్ మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ కన్నా చేసుకున్నట్లయితే మీ ఈ పథకానికి అయితే అర్హులు అవుతారు. ఖచ్చితంగా అయితే మీ యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇరవై వేల రూపాయల డబ్బులు అనేది కూడా పొందగలుగుతారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.